Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
గత నాలుగేళ్ల క్రితం భారీ వర్షాలకు సైకిల్ తొక్కుతూ వచ్చిన చిన్నారి సుమేధ నాలాలో పడిపోయి బండ చెరువులో శవమై తేలింది. అప్పుడు కొంతమంది అధికారులు నామమాత్రపు చర్యలతోనే సరిపెట్టారు. మళ్లీ వర్షాకాలంలో ఇలాంటి దుర్ఘటన పునరావృతం కాకూడదని సుమేధ ఉదంతాన్ని దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి అధికారులతో కలిసి దీన్ దయాల్ నగర్లో పర్యటించి నాలా పూడిక అట్టడుగు నుండి తీస్తేనే వరద నీటి ప్రవాహం కాలనీలోకి చేరకుండా ఉంటుందని, అట్టడుగు నుండి పూడిక తీసి నాలాల్లో నుండి చెత్తను పూర్తిగా తొలగించాలని అధికారులకు ఖచ్చితమైన ఆదేశాలు ఇచ్చారు. జరుగుతున్న పూడిక తీత పనులను ఎమ్మెల్యే స్వయంగా తనే లోతైన నాలాలోకి దిగి పర్యవేక్షించారు.
ఊపిరిలాడే
దిగండి, దిగండి. కాలు నువ్వు పట్టుకోమని చెప్పాను ఎవరినన్నా.
వెళ్ళి నీళ్లు
ఇప్పుడు ఈ మెష్ ఎడబెట్టినుండే దీనికి ఈడ ఆపినరు ఈడ.
ఇగో గీడ గీడ ఆపేసి
దీన్ని రావచ్చా?
చేయం కదా.
అది అవతల ఆడ అది దీని దయాళ్ నగర్ దగ్గర ఆడ చేస్తున్నట్టుగా.
అవతల దీని దయాళ దగ్గర ఇప్పుడు పోతాం ఆడికి మనం. అక్కడికి వెళ్తాం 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 ఆడికి. సార్ ఇగో ఇటు చూడండి.
ఇప్పుడు మనం గడ్డపార కొట్టింది గాడనా అన్న?
అదే గంద అలా పక్కన తీస్తున్నాం కదా.
ఇంట్లో కొట్టారు. ఈడ కూడా సిల్ట్ బాగానే ఉన్నట్టుంది కదా. ఈ ఎత్తు ఈ ఎత్తు అంతా సిల్టేనా?